ఈ ధనుంజయ రెడ్డి అనే పనికి మాలిన అధికారులు ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తే వాటి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి, వాళ్ళని అప్పుల పాలు చేసి, వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయేటట్టుగా చేసి వేళ పార్టీని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేశారు.
Sir skill skill development
sir ఐదేళ్ల కాలం మీరు ఏం ఏం మాట్లాడకుండా ఉన్నారేమండి?
మాట్లాడకుండా ఉండేదని అంటే వేళ ఒకటే అన్నా, నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, నీకు ఒక భ్రమలో బ్రతికాం మేము అందరం, భ్రమలో బ్రతికాం మేము, అంత గొప్పగా మా అంత పాలన చేయలేదని. మా అంత గొప్పగా పాలన చేశామా లేదా, మేము భ్రమలో బ్రతికామా లేదా అనేది ఒక ఆరు నెలలు ఆగితే అందరూ నేను నిజాయితీ, నేను నేను భ్రమలో ఉన్నానా, ప్రజలు భ్రమలో ఉన్నారా, లేకపోతే ఎవరు భ్రమలో ఉన్నారనేది ఐదు సంవత్సరాలు సైలెంట్గా ఉన్నదానికి అన్ని అర్థాలు బయటకు వస్తాయి.
సార్ మారాల్సింది మంచిది అన్నారు.
సార్ ఇప్పుడు మీరే సార్ ఇందాక మీరే
మీ ఓటమికి
అందరికీ చెప్తాను, ఒకరి ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరికీ చెప్తాను.
ధనుంజయ మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వాడి వల్ల మీరే ఇందాక ధనుంజయ రెడ్డి లాంటి వాడి వల్ల మేము ప్రజలకి సేవ చేయలేకపోయాం, అతను ప్రతిదీ ఫైల్స్ అయి తొక్కు పెట్టేయడని మీరే అన్నారు, మీరే ఒప్పుకున్నారు. అంటే ప్రజలకు మీరు సేవ చేయలేదంటారా?
ప్రజలకి సేవ చేయలేదని నేను చెప్పలేదన్న, చేసినవన్నీ చెప్పా నీకు. బట్ ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు, కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరికి ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి ఆరు నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లోని నూట ఎనభై రోజుల్లో కనీసం అంటే యాభై నుంచి అరవై రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం. అది నేను పని చేయలేదు, సేవ చేయలేదని చెప్పలే, నేను ఏమేం చేశాను చెప్పా. ఇవాళ మేము చేసింది ఎవరు చేయలేదన్నా.
మీ ఓటమిని వాళ్ళకి ఆపాదిస్తారా మీరు?
మీరు నేను అందుకే చెప్తున్నా, నేను నువ్వు డిబేట్ పెడితే నేను డిబేట్కి రావడానికి సిద్ధంగా ఉన్నా. అవతల ప్రతిపక్ష పార్టీలైనా సరే, లేకపోతే పాత్రికేయ సోదరులైనా సీనియర్ జర్నలిస్టులు వచ్చినా కూడా ఏ గ్రామాన్ని తీసుకోండి మీరు, ఆ గ్రామంలో వాళ్ళు ఏం చేశారు, ఇవాళ నేనేం చేశాను అనేది చూపిస్తా, ఆన్ రికార్డ్ చూపిస్తా ఖచ్చితంగా.
సార్ ఇప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలకి మీకు కొద్దిగా స- ఏమంటే మీకు మీకు మిగిలిన ఎమ్మెల్యేలకి కొద్దిగా ముఖ్యమంత్రి గారితో ఉన్న యాక్సెస్ డిఫరెన్స్గా ఉంది.
వాళ్ళు ఏమి చేయలేదు కాబట్టి వాళ్ళు ఏమి చేయలేదు కాబట్టి మీకు మీకు విజయాన్ని ఇచ్చారు కదా, మరి మీ అసమర్థత కాదా అది?
మిగిలిన ఎమ్మెల్యేలు ఓపెన్గా చెప్పలేరు, కానీ మీకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న చనువుతోటి ఇదే ధన ధనుంజయ రెడ్డిని మార్చండి అని ఎందుకు చెప్పలేకపోయారు?
నేను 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 అదే చెప్తున్నా అన్న అన్న నేను అదే చెప్తున్నా. ముఖ్యమంత్రి గారు ఎన్నికల అనంతరం కూడా ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి ప్రపంచమంతా మన వైపు చూడబోతా ఉంది, మన గెలుపుని చూడబోతా ఉంది అని చెప్పని ఆయన చెప్పాడంటే ఏ స్థాయిలో ఆయన ట్రాన్స్లో ఉన్నాడు, ఆయన ఏ స్థాయిలో ట్రాన్స్లో ఉంచారు. నిత్యం ప్రజల్లో ఓదార్పు యాత్ర నాకు ఇవాళ కూడా గుర్తు. తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటల దాకా ప్రజల్లో తిరిగి ఇలా కునుకుపాట్లు వేస్తూ గంట రెండు గంటలు పడుకుని, ఆ గంట రెండు గంటలు కూడా పడుకోకుండా తిరిగినటువంటి రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేవాడు ఆయన. అలాగ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది సంవత్సరాలు ఓదార్పు యాత్ర దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రజా సంకల్ప యాత్ర వరకు కూడా నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు ఆయన. ఆయనకి what is what తెలిసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ రకమైనటువంటి సమస్య ఉంది, ఏ వర్గానికి ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది చూసే ప్రజా మేనిఫెస్టోని తయారు చేశాడు ఆయన, నవరత్నాల పథకాలను తయారు చేశాడు ఆయన. ఈవేళ ఆ రకమైనటువంటి ప్రజలతో అటాచ్మెంట్ లేనివ్వకుండా కొంతమంది అధికారులు చేసినటువంటి పని తప్పితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ఉంది. మీరే చూస్తారు ఆరు నెలలు పోయాక what is Jaganmohan Reddy అనేటువంటి దేశం అంతా తెలుస్తుంది ఖచ్చితంగా.